Siddipet Komati చెరువు మనం చూసేది ఇది. చూడండి ఏ విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా. చూడండి ఏ విధంగా నీళ్లు కూడా ఎంత చాలా ఫ్రెష్ నీళ్ళు కనబడుతుంది. ఒక్క చెత్త చెదార్థం లేకుండా క్లీన్ కనబడుతుంది, మనం చూడొచ్చు. మెయింటెనెన్స్ అనేది దీన్ని బట్టి మనం అర్థం. ఓ ఆకు కూడా ఓ చెత్త కూడా కనబడుతుంది. చూడండి ఏ విధంగా నీట్నెస్ ఉన్నది మనం గమనించవచ్చు. చూడండి సిద్దిపేట కోమటి చెరువు ఏ విధంగా మనం చూడొచ్చు. తీగలు చూడండి ఎంత లేతగా ఉన్నాయో మనం గమనించవచ్చు. ఏ విధంగా ఇక్కడ నీట్నెస్ ఉన్నదో మనం గమనించవచ్చు. చాలా అందం అనేది చాలా చూడండి తీగలు. ఈ రెండు తీగలు మనం చూడంగానే హౌరా బ్రిడ్జ్ మనకి చాలా మందికి గుర్తొస్తుంది. రెండు తీగల మీద ఆధారపడి ఉన్న కోమటి చెరువు, సిద్దిపేట కోమటి చెరువు మనం చూడొచ్చు. చూడండి సిద్దిపేట కోమటి చెరువు. అంటే ప్రస్తుతానికైతే ఇక్కడ ఎండకి చూడండి, ఎండ కిరణ ఎండ కిరణాలకి నీళ్లు ఏ విధంగా తలతలలాడుతున్నాయో మనం గమనించవచ్చు. ఓ వైపు ఆకాశంలో మేఘాలు, రెండో కిందేమో ఎండ కిరణాలకి నీళ్లు తలతలలాడుతున్నాయి. సిద్దిపేట కోమటి చెరువు చూడండి ఏ విధంగా ఇక్కడ ఈ ఈ యొక్క చెరువు ఏమైనా చూస్తుంటే మనకి ఎక్కడో విదేశంలో ఉన్నట్టు మనం భావించుకుంటున్నాం. చూడండి సిద్దిపేట కోమటి చెరువు మనం ఇప్పుడు చూడండి.
చాలా ఇవి రాడ్లు కేవలం రెండు రాడ్ల మీద ఆధారపడి ఉన్న సిద్దిపేట కోమటి చెరువు. చూడొచ్చు, పర్యాటకులను కూడా మనం చూడొచ్చు. చూడండి ఏ విధంగా దీన్ని చూస్తే లండన్ బ్రిడ్జ్ మాదిరిగా మన వాళ్ళు ఇక్కడ అనుకుంటున్నారు దీన్ని. చూడండి, కేవలం రెండు తీగల మీదనే ఆధారపడి ఉన్న చూడండి సిద్దిపేట కోమటి చెరువు. చూడండి ఏ విధంగా తీగలు ఉన్నాయో మనం గమనించు. చూడండి చూడండి ఏ విధంగా ఇక్కడ నేరుగా సిద్దిపేట కోమటి చెరువు కనబడుతుంది. చూడండి చూడండి ఏ విధంగా ఉందో సిద్దిపేట కోమటి బ్రిడ్జ్. చూడండి చూడండి ఇక్కడ ఈ ఈ దృశ్యాలు మనం చూడొచ్చు ఏ విధంగా మెరుస్తున్నదో ఎండకి. రూబీ నెక్లెస్ చూడండి.
इसका नंबर एक बार दे दो, पूछो जरा। Double nine eight nine zero Double five double one zero four.
కాదు, అందరం కాదు, ఇటు ఇటు దిగుదాం, గడ్డ కాదు ఏమొస్తుంది?
ఇది దిగినాక ఇటు కూడా దిగుదామే.